సహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ముప్పైవ కథ కేరళ జానపద కథల నుంచి మనం చెప్పుకోబోతున్నాం. ఈ కథ పేరు కుంచెమన్ పొట్టి మరియు మట్టపల్లి నంబూద్రిపాద్. కుంచెమన్ పొట్టి మరియు మట్టపల్లి నంబూద్రిపాద్ ఈ కథ అన్నమాట. ఈ కుంచెమన్ పొట్టి, మట్టపల్లి నంబూద్రి అనే వాళ్ళిద్దరూ కూడా ఆ కాలంలో, అంటే వాళ్ళు జీవించి ఉన్న కాలంలో వాళ్ళు గొప్ప తాంత్రికులుగా పేరు మోసారన్నమాట. మట్టుపల్లి నంబూద్రి గొప్ప భద్రకాళీ మాత భక్తుడు, పూజారి, పురోహితుడు కూడా. శ్రీపరక్కల్ అనే ఒక ప్రదేశంలో గొప్ప తపస్సు చేసి ఆ భద్రకాళి అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్న గొప్ప దేవీ ఉపాసకుడు ఈ మట్టపల్లి నంబూద్రిపాద్. కన్నూరు కన్నూరు జిల్లా, ఆ జిల్లాలో మియక్కన్ను అనే చోట ఒక అమ్మవారి గుడి ఉంది. ఆ గుడిలో ఉండే అమ్మవారిని మృదంగేశ్వరి అని పిలుస్తూ ఉంటారు. ఈ మట్టపల్లి నంబూద్రిపాదు చేసిన తపస్సుకు మెచ్చిన భద్రకాళి అమ్మవారు అతనికి రక్తమాంసాలున్న మనిషి రూపంలో కనిపిస్తూ ఉంటుంది. నువ్వు నన్ను ఎప్పుడు దర్శనం చేసుకోవాలనుకున్నా సరే అప్పుడు నేను నీకు దర్శనమిస్తాను అని వరాన్ని ప్రసాదిస్తుంది. అప్పటి నుండి వారి కుటుంబానికి భద్రకాళి మట్టపల్లి ఇల్లం అనే పేరు స్థిరపడిపోతుంది. ఇల్లం అంటే ఇల్లు అని మనం చెప్పుకున్నాం కదా, భద్రకాళి మట్టపల్లి ఇల్లం అనే పేరు వాళ్ళకి కుటుంబానికి వస్తుంది. ప్రజలందరూ కూడా వాళ్ళని అలానే పిలుస్తూ ఉంటారు. కుంచెమన్ పొట్టి అనే మరో తాంత్రికుడు ఉన్నాడు. ఇప్పుడు అతని గురించి కూడా మనం చెప్పుకుందాం. అతను పుట్టి చేతన్ అతని అనుచరుల్ని ఉపాసిస్తూ ఉంటాడు. అంచేత కుంచిమన్ పొట్టికి చేతన్ మరియు అతని అనుచరులు కూడా కళ్ళకి మామూలు మనుషుల రూపంలో కనపడుతుంటారు. భద్రకాళి అమ్మవారు ఎలా కనపడుతుందో ఈ నంబూద్రిపాతికి, అట్లాగే కుంచిమన్ పొట్టికి ఈ కుట్టి చేతన్ మరియు అతని మరుగుజ్జులు ఇతనికి కనపడుతూ ఉంటారు. ఒకసారి మట్టపల్లి నంబూద్రిపాదు తన గ్రామం అయిన సంగనసరి నుండి త్రివేంద్రం వెళ్ళడానికి పడవ మీద బయలుదేరతాడు. అలా వెళ్ళేదారిలో వెంబనాడు అనే సరస్సులో పడవ మీద ప్రయాణం చేస్తాడు. అతను వైక్కం దగ్గరికి వచ్చేటప్పటికి అతనికి ఒక పని ధ్వని వినపడుతుంది. పని పని అంటే ఒక డ్రమ్ అనమాట. ఆ ధ్వని ఎట్నుంచి వస్తుందా అని ఆలోచిస్తాడు.
అది వైక్కం శివాలయం నుండి వినవస్తుంది అనేది గమనిస్తాడు మన మట్టుపల్లి నంబూద్రిపాద్. ఆ పని ధ్వని అంటే ఆ మృదంగం యొక్క ధ్వని చాలా లయబద్ధంగా ఉంటుంది. దేవతలు వాయించితే ఎంత వినసొంపుగా ఉంటుందో అంత వినసొంపుగా ఉంటుంది ఆ దాని యొక్క ధ్వని. ఆ మృదంగం ధ్వని విన్న తరువాత అతను అక్కడి నుండి తన ప్రయాణానికి ముందుకు కొనసాగించకుండా ఆ పడవని ఆపి వైక్కం శివాలయానికి వెళ్ళాలని అనిపిస్తుంది అతనికి. అంచేత పడవని వైక్కం శివాలయం వైపు మళ్ళించి పడవని గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆపి కోనేట్లో స్నానం చేసి నాలాంబలానికి చేరుకుంటాడు. నాలాంబలం అంటే దేవాలయం ముందుండే మండపం అన్నమాట. ఆ నాళాంబలం దగ్గరికి వెళ్ళాక అతను ఆశ్చర్యానికి గురవుతాడు. ఎందుకంటే అక్కడ ఆ వాయిద్యాన్ని ఒక స్త్రీ వాయిస్తూ ఉంటుంది. సాధారణంగా అయితే మృదంగం మగవాళ్లే వాయించుతారు, ఆడవాళ్ళు వాయించేవాళ్ళు కాదు ఆ రోజుల్లో. ఆ మృదంగంపై ఆమె యొక్క చేతి వ్రేళ్ళు చాలా సున్నితంగా లయబద్ధంగా నాట్యం చేస్తున్నట్లుగా ఉన్నాయి. ఆమె వాయించే విధానంలో చాలా నేర్పు కనపడుతుంది. మట్టుపల్లి నంబూద్రి ఆ నాళాంబలంలో కూర్చుని శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. శివపంచాక్షరి జపం చేస్తున్న అతని మనసులో అసలు ఆ స్త్రీ ఎవరు, సాధారణంగా పురుషులే కదా మృదంగాన్ని భేరీల్ని వాయించేది, మరి ఈ స్త్రీమూర్తి ఎందుకు వాయిస్తుంది, ఆమెకు అంత నైపుణ్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని తెలుసుకోవాలి అనుకుంటాడు. ఆ కథ ఏమిటంటే ఇప్పుడు మనం విందాం. ఆమె ఒక మరారు కులస్తురాలు. మరారు కులం అంటే వాళ్ళు దేవాలయంలో వాయిద్యాలు వాయించే కులం వాళ్ళు అనమాట. ఒక ప్రత్యేకమైన కులం కేరళ రాష్ట్రంలో ఈ వాయిద్యాలు వాయించుతూ ఉంటారు. వాళ్ళు మరారు కులస్తులు అనమాట. ఈ వైక్కం గుళ్ళో ఈ వాయిద్యం ఎవరైతే వాయించుతుందో ఆమె యొక్క కుటుంబం వారు మరారులుగా సేవ చేసే భాగ్యాన్ని కలిగి ఉంటారు. ఇది వాళ్ళ కులంలోనే కాక ఇతర కుటుంబాల వారికి కూడా కంటకింపుగా ఉంటుంది. మరారులంటే దేవస్థానంలో మధ్యలో వాయించేవారు. వాళ్ళ కుటుంబంలో ఆమె దురదృష్టవంతురాలు. ఎందుకంటే ఆమె దురదృష్టం కొద్దీ తన భర్తని చాలా యుక్త వయసులోనే కోల్పోతుంది. అప్పటికే ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, మళ్ళీ గర్భం ధరించి ఉంటుంది. దేవస్థానంలో మధ్యలు అదే డోలు డోలు వాయించడం అనేది మరార్లు చేసే పని. అంచేత వారి కుటుంబం భుక్తి కూడా ఈ డోలు వాయించడం వల్లే దేవస్థానం వారిస్తూ ఉంటారు. ఆ డబ్బులతో వీళ్ళు గడుపుతూ ఉంటారు అన్నమాట.
ఆచారం ప్రకారం మగవారే డోలు వాయించాలి. అంచేత భర్త చనిపోయిన ఆ మరార్ స్త్రీ ఏం చేస్తుందంటే వాళ్ళ కులస్తుడినే ఇంకొక అతన్ని నియమించుకొని అతని చేత ఈ డోలోత్సవం లేక ఆ డోలు సేవ చేయించే ఉత్సవాన్ని చేయించుకుంటూ ఉంటుంది. అతనికి దేవస్థానం తనకిచ్చే డబ్బులోంచి కొంత డబ్బుని అతనికి ఇస్తుందన్నమాట. ఆ మిగిలిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ అలా జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటుంది. కానీ అసూయాపరులైన వాళ్ళ సొంత కులస్తులు ఆ డోలు వాయించడానికి జీతానికి కుదిరిన అతన్ని నీవింకా డోలు వాయించవద్దని చెప్పేసి అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అతను డోలు వాయించకుండా మానివేసేటట్లు చేస్తారు. వైక్కం దేవాలయంలో వైక్కాష్టమి ఉత్సవాలని చెప్పేసి ఎనిమిది రోజుల పాటు చేస్తారన్నమాట. ఆ వైక్కాష్టమి ఉత్సవాల్లో తప్పకుండా డోలు వాయించి తీరాలి. డోలు వాయించటానికి కూలికి పెట్టుకున్న వాడు మాత్రం ఉత్సవం దగ్గరికి వచ్చేటప్పటికి పని మానేస్తాడు, ఎగ్గొట్టేస్తాడనమాట. రేపు ఉత్సవ బలి అంచేత రేపు మీరొచ్చి డోలు వాయించకపోతే మీ ఉద్యోగం ఊడిపోతుంది తెలుసు కదా అని కబురు పంపుతారు ఆ ఆలయం యొక్క ధర్మకర్తలు. ఉత్సవ బలి అంటే బలిహారం అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. అంటే ఊరేగింపు, మన ఊళ్ళో దేవుని ఊరేగిస్తూ భూతాలకు ఆహారంగా గుడి చుట్టూ ప్రతిష్ఠించిన కొన్ని రాళ్ల దగ్గర లేక కొన్ని ప్రదేశాల్లో వాటిని అన్నం పూలు వేసి మంత్రజలం జల్లుతారనమాట. దానిని మనమైతే బలిహారం అని చెప్పేసి అంటాం. అంటే ఈ భూత ప్రేతాలకి ఆహారాన్ని వేస్తారనమాట. అన్నం పూలు వేసి మంత్రజలం జల్లుతారు. పాణి విధులు నిర్వహించకపోతే మీ ఉద్యోగం పోతుంది, మేమెవ్వరం మీ కుటుంబాన్ని సహకరించం అని చెప్తారు వాళ్ళ కులస్తులందరూ కూడా. అప్పుడు ఇంకా ఏం చేయాలో ఈ అమ్మాయికి పాలు పోదు, కాలు చెయ్య ఆడదు. ఈ విషయాన్ని ఆలయ ధర్మకర్తలకు మరియు వడక్కంకూరు రాజావారికి కూడా తెలియజేస్తారు. అయినా సరే అసూయపరులైన మరారు కులస్తులు ఆమెకి సహాయం చేయకుండా అడ్డుపడతారు. ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ స్త్రీ వాళ్ళ కుల పెద్దల్ని రాత్రి పొద్దుపోయే వరకు వాళ్ళ ఇళ్ళకెళ్ళి దీనంగా వేడుకుని అర్థిస్తూ ఉంటుంది, డోలు వాయించడానికి సహకరించమని. కానీ వాళ్ళ మనసులు కరగవు. ఇంకా చేసేదేమీ లేక తన ఇద్దరు పిల్లల్ని వెంట తీసుకుని తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది. చాలా పొద్దుపోయేదాకా ఆ కుల పెద్దల ఇల్లు చుట్టూ తిరగడంతో ఆమె ఓపికంతా అయిపోయింది. ఇంకా పూట వంట చేసే ఓపిక కూడా లేక తను తన పిల్లలు కూడా పాపం ఆకలితోనే నిద్రపోతారు. అలా నిద్రపోతూ ఉండగానే ఆమెకి చెవిలో ఒక దివ్యవాణి వినపడుతుంది.
నీవేమీ బాధపడవద్దు, నీ గర్భంలో ఉన్న బిడ్డ మగబిడ్డగా పుట్టబోతున్నాడు, నీవు రేపు గుడికి వెళ్ళు, తంత్రి ఉత్సవబలి నిర్వహిస్తున్నప్పుడు పాణి మోగించడానికి నేను నీకు సహకరిస్తాను అని చెప్తుంది. తంత్రి అంటే కేరళ రాష్ట్రం గుళ్ళల్లో విశేష పూజలు ఉత్సవాలు నిర్వహించే వ్యక్తిని తంత్రి అంటారు. అలా కాకుండా రోజువారీ పూజలు దేవాలయాల్లో చేసే అతన్ని మేల్శాంతి అని చెప్పేసి అంటారనమాట. ఈ మేల్శాంతి ఆధ్వర్యంలో రోజువారీ పూజలు జరుగుతాయి, తంత్రి ఆధ్వర్యంలో విశేష పూజలు ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఆ రోజు రాత్రి ఈ దివ్యవాణి రాజుగారికి, తంత్రికి, గుడి ధర్మకర్తలకు ఈ విధంగా చెప్తుంది. ఏమనంటే, మరాసియర్ని గుడిలోకి డోలు వాయించడానికి అనుమతించండి అని చెప్తుంది. మరాసియర్ అంటే మరారు కుల స్త్రీ అని అర్థం మలయాళ భాషలో. అంచేత ఆవిడని అనుమతించండి డోలు వాయించడానికని వాళ్ళకు కూడా కల్లో కనపడి దేవుడి యొక్క దివ్యవాణి చెప్తుంది. తెల్లవారిన వెంటనే ఆ మరార్ స్త్రీ శుచిగా స్నానం చేసి గుడిలో పాణి వాయించడానికి అంటే డోలు వాయించడానికి వెళ్తుందన్నమాట. దివ్యవాణి చెప్పిన ప్రకారం వాడు అక్కడికి వెళ్ళినప్పటికీ రాజుగారు అక్కడే ఉంటారు, ధర్మకర్తలు అక్కడే ఉంటారు. ఉండటమే కాకుండా ఆమె రాక కోసం వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ముందు రోజు రాత్రి దివ్యవాణి వాళ్ళకు కూడా సందేశం ఇస్తుంది కాబట్టి. ఆ ధర్మకర్తలు రాజుగారి అనుమతి తీసుకున్న తర్వాత ఆమె డోలు వాయించడం మొదలు పెడుతుంది. ఆ రోజుల్లో మీక్కట్టు నంబూద్రి వైక్కం శివాలయానికి తంత్రిగా పనిచేస్తూ ఉండేవాడు. ఉత్సవ బలి కార్యక్రమం కదా, అంచేత భూతాలకి ఆహారం కోసం కవికట్టక నిండా అన్నం, అంటే ఒక ఇత్తడి గిన్నె, ఆ ఇత్తడి గిన్నె నిండా అన్నం, పూప్పాలిక అంటే పూల బుట్ట, దాని నిండా పూలు పట్టుకుని బలిహారం చేయడానికి అతను వస్తాడు. అప్పుడు ఆ మరాసియర్ అంటే ఆ మరారు స్త్రీ పాణి వాయిద్యాన్ని వాయిస్తుంది. వాయిద్యం వాయించడం చాలా మృదు మధురంగా అనిపిస్తుంది అందరికీ కూడా. ఎందుకంటే ఇంతకుముందు అమ్మవారు రాత్రి కల్లో కనపడి ఆ అమ్మాయికి చెప్పింది ఏమని, నేను నీకు సహకరిస్తాను అని చెప్పేసి. అంచేత ఆ వాయించే విధానానికి, ఆ లయకు భూతాలు ఉత్సవబలిని స్వీకరించడానికి ప్రత్యక్షంగా వస్తాయి. తంత్రి అది చూసి భయపడిపోతాడు. ఎందుకంటే ఉత్సవబలి నిర్వహించే మంత్రాల్ని అతను మొత్తంగా నేర్చుకోడు. అంచేత క్షుణ్ణంగా నేర్చుకోకపోవటం వల్ల ఆ ఉత్సవబలిలో భూతాలు ప్రత్యక్షంగా ప్రత్యక్షమయ్యేటప్పటికీ అతను భయపడిపోతాడు. అప్పుడు ఇందాక మనం మండపంలో కూర్చుని పంచాక్షరి జపిస్తున్నాడని చెప్పుకుంటున్న భద్రకాళి మట్టపల్లి నంబూద్రిపాదు పరిగెత్తుకుని అక్కడికి వస్తాడు. అప్పుడు తంత్రి అయిన మేక్కట్టు నంబూద్రి మట్టపల్లి నంబూద్రిని తన్ని రక్షించమని వేడుకుంటాడు. రక్షిస్తే గుడిలో తనకు ఉన్న హక్కుల్లో సగం వాటా ఈ మట్టపల్లి నంబూద్రిపాదికి రాసిస్తానని చెప్తాడు. అప్పుడు భద్రకాళి మట్టపల్లి నంబూద్రిపాదు అలాగేనని చెప్పి కవికట్టుక పూప్పాలిక చేతబట్టి ఉత్సవబలిని నిర్వహిస్తాడు భయం లేకుండా. ఎందుకంటే ఇతను భద్రకాళి భక్తుడు కనుక ఏం భయం లేకుండా ఉత్సవ బలి నిర్వహిస్తాడు. ఈ మీక్కట్టు నంబూద్రి భయపడి ఆ గుడి మండపంలో ఒక స్తంభం చాటుకు వెళ్ళి అక్కడ దాక్కుని ఉంటాడు. ఉత్సవ బలి అంతా సక్రమంగా జరిగిన తర్వాత నెమ్మదిగా స్తంభం చాటు నుంచి బయటకు వస్తాడు. అప్పటి నుండి గుడిలో పూజారికి వచ్చే ఆదాయాన్ని ఈ తైకట్టు నంబూద్రి, భద్రకాళి మట్టపల్లి నంబూద్రి ఇద్దరు కూడా సమానంగా పంచుకుంటూ ఉంటారు. అలా తైకట్టు నంబూద్రి మరియు భద్రకాళి మట్టిపల్లి నంబూద్రి కూడా వైకం గుడిలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ తర్వాత కాలంలో ఈ భద్రకాళి మట్టుపల్లి నంబూద్రి అమ్మవారి అనుగ్రహాన్ని కోల్పోతాడు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఇతను భద్రకాళి ఉపాసకుడని, తపస్సు చేసి భద్రకాళి మాత యొక్క అనుగ్రహాన్ని పొందుతాడని మనం చెప్పుకున్నాం. ఇతను ఈ భద్రకాళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఎలా కోల్పోతాడు, ఎందుకు కోల్పోతాడు అనే సంఘటన గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఆ భద్రకాళి మట్టపల్లి నంబూద్రి వైక్కంగుళ్ళో తంత్రిగా ఉన్నప్పుడు కుంచెమన్ పొట్టి అనే అతను సెంగన్సేరి నుంచి వస్తాడు. ఆ వచ్చినోడు వచ్చినట్లు ఉండక ఇతనితో వాదం పెట్టుకుంటాడు. ఏమనంటే ఆ కుంచెమన్ పొట్టి కుట్టి చేతన్ని ఆరాధిస్తూ ఉంటాడు. అంటే అది క్షుద్రశక్తి అనమాట. కుట్టి చేతనే గొప్పవాడని వాదిస్తాడు. అదేం కాదు, భద్రకాళి అమ్మవారే గొప్పవారు అని చెప్పేసి ఈ నంబూద్రిపాదు వాదిస్తాడు. ఇద్దరు ఇలాగా ఒకరితో ఒకరు చాలాసేపు వాదులాడుకుంటారు. అయితే ఎవరు గొప్ప నిరూపించుకుందాము అంటే భద్రకాళి అమ్మవారు గొప్ప, కుంచెమన్ పొట్టి ఆరాధించే కుట్టు చేతను గొప్పవాడో తేల్చుకుందాము అని చెప్పి పోటీ పెట్టుకుంటారు. ఆ పోటీ పెట్టుకున్నది తడవుగా ఈ కుంచెమన్ పొట్టి ఏం చేస్తాడంటే కుట్టి చేతన్ని పిలుస్తాడు. కుట్టి చేతను మరుగుజ్జుని పంపిస్తాడు. పంపిస్తే నాకు తాంబూలం కావాలి, అందుకోసం ఒక పళ్ళెంలో ఆకులు, సున్నం, ఒక్కలు అన్నీ పట్టుకుని రమ్మంటాడు. అప్పుడు ఒక మరుగుజ్జు ఆకులు ఒక్కలు అన్నీ పట్టుకుని ఒక పళ్ళెంలో పెట్టుకుని తీసుకొచ్చి ఇస్తాడు. ఇస్తే ఈ కొంచెమన్ పొట్టు ఏం చేస్తాడంటే ఆకులు ఒక్కలు అన్నీ కలుపుకుని తాంబూలం వేసుకుని నవ్వులుతూ ఉంటాడు. అప్పుడు భద్రకాళి మట్టపల్లి నంబూద్రి యొక్క వంతు వస్తుంది. అంచేత అతను ఏం చేస్తాడంటే భద్రకాళి అమ్మవారిని పిలిచి నాకు ఒక అందమైన యువతి రూపంలో వచ్చి ఆకులు వక్కలు సున్నం ఒక పళ్ళెంలో పెట్టి తీసుకురమ్మని చెప్తాడు. అమ్మవారు అలాగే తీసుకొస్తుంది. ఈ మట్టుపల్లి నంబూద్రి కూడా తాంబూలం వేసుకుంటాడు. మళ్ళీ పొట్టి వంతు వస్తుంది. అంచేత పొట్టి ఏం చేస్తాడంటే కొలంబి తెమ్మని మరుగుజ్జువాడిని ఆజ్ఞాపిస్తాడు. కొలంబి అంటే ఈ తమలపాకు నమిలిన తర్వాత వచ్చే ఉమ్ము వస్తుంది కదా, ఆ ఉమ్ముని దాంట్లో పోస్తాకి ఒక గిన్నె అనమాట. ఆ గిన్నెని తీసుకురమ్మని చెప్తాడు. కుట్టి చేతను పంపించిన మరుగుజ్జువాడు వచ్చి ఆ గిన్నె తీసుకొస్తే ఆ గిన్నెలో ఉమ్ము పూసి పంపిస్తాడు ఈ కుంచెమాన్ పొట్టి. అప్పుడు మట్టపల్లి నంబూద్రి వంతు వస్తుంది. అంచేత పొట్టి కంటే తనేం తక్కువ తినలేదని నిరూపించుకోవటానికి తన ఉపాసనామూర్తి అయిన భద్రకాళిని కొలంబి తెమ్మని అతను ఆదేశిస్తాడు. భద్రకాళి కొలంబి తీసుకుని వస్తుంది. వస్తే ఈ మట్టపల్లి నంబూద్రి అందులో ఉమ్ము వేస్తాడు. కొలంబి తీసుకుని మాయమైపోతుంది. ఆ తర్వాత పొట్టి అంటాడు, సరే నువ్వే గెలిచావు, భద్రకాళియే గొప్పది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత భద్రకాళి అమ్మవారు మళ్ళా ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమయ్యి ఈ మట్టుపల్లి నంబూద్రికి చెప్తుందనమాట, నువ్వు నా భక్తుడు అని నిన్ను నేను అనుగ్రహిస్తే నువ్వు ఇంత నీచమైన పనులకు నన్ను ఉపయోగిస్తావా, నీచమైన పనులకు నన్ను పిలుస్తావా, ఎంత భక్తుడు అయితే మాత్రం, ఎంత ఉపాసకుడైతే మాత్రం ఇలా పిలుస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. అంచేత ఇటువంటి నేను సహించను. ఇక నుండి నేను నీకు అసలు ప్రత్యక్షమవ్వను. నువ్వు ప్రార్థిస్తే వస్తా, నీ కోరిక నెరవేరుస్తా, కానీ అది కూడా లోక శ్రేయస్సు కోసం నువ్వు కోరే కోరికైతేనే. అంతేగాని నీ సొంతానికి ఏమైనా కోరిక కోరుకుంటే దాన్ని మాత్రం నేను అనుగ్రహించను అని చెప్పి అమ్మవారు మాయమైపోతుంది. దాంతో ఒక్కసారి భద్రకాళి మట్టుపల్లి నంబూద్రి చాలా నిరుత్సాహానికి గురవుతాడనమాట. ఈ కథలో నీతి ఏంటంటే అర్హత తక్కువ వాళ్ళతో మనం వాదులాడకూడదు. మట్టుపల్లి నంబూద్రి చాలా గొప్ప దేవి ఉపాసకుడు. మరి ఈ కుంచెమని పొట్టి అనేవాడు క్షుద్రదేవి ఉపాసకుడు. అంచేత అతనితో వాదం ఇతనికి ఎందుకు, ఇతను మాట్లాడకుండా ఊరుకుంటే బాగుండేది. కొన్నిసార్లు మౌనం చాలా గొప్పది. ఎందుకంటే speech is silver, silence is gold అని అంటారు. అంచేత కొన్నిసార్ల మౌనంగా ఉండి వితండవాదాలకి అర్హత తక్కువ వాళ్ళతో మనం వాదాలు పెట్టుకోకూడదని చెప్పి ఈ కథలో నీతి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరికీ సెలవు. మీ ఆదిశేషు.